ఆగో మా తుపాక్ గాడు ఏడుకో పోతున్నాడు కదా, డ్రెస్ లేదు. ఓరారి వార్తలు చదివినవారయ్యా?
నీ వార్తలకు నా వారయ్య ఎప్పుడు నీకు వార్తలు పిచ్చే. పో,
మరి మన డ్యూటీ గదే కదరా.
చదువుకో వార్తలు, నువ్వే చదువుకో, నేను చచ్చిపోతున్నా, నాకు ఈ బతికే వద్దు.
ఏది చచ్చిపోతానవా? సావు కౌరు సల్లగా చెప్తావేంద్ర అయ్యా? గంత కష్టం ఏమొచ్చిందిరా నీకు? ఓర్ తుపాకీ ఏమైందిరా నీకు?
ఆ స్వర్గంలో కన్నా పోతే రంభా ఊర్వశి మేనక మంచిగా డాన్స్ చేసుకోవచ్చు, కానీ ఇది మాత్రం వద్దు నాకు. అమ్మో భయం అవుతున్నది. ఆ బాధ కంటే ఇదే బెస్ట్, చచ్చిపోతా.
నా పెళ్ళాం గయ్యాలి గంప నన్ను కాల్చుకొని తింటుంది. నువ్వు కూడా గయ్యాలి దానివే, ఈ ఆడోళ్ళు అందరు గయ్యాలోళ్ళే.
ఓ పోరడా, నేను నిన్నేమన్నా అంటేనా నన్ను గయ్యాలని అంటాను?
వాయబ్బో, నువ్వు మీ ఆయనను ఎప్పుడు తిట్టలేదు కొట్టలేదు, సుతపోసలక మాట్లాడుతున్నావు అమ్మా.
మా ఆయనను నేనెందుకు తిడతా, నేనెందుకు కొడతారా? పిచ్చోని ఉన్నావు నువ్వు. అసలు ఏం పుట్టింది నీకు, ఎందుకట్లా మాట్లాడతాను? పాము కోసం మెడలేసుకొని నీ పోరని ముక్కుల కట్టే
అమ్మ, ఇది పాంపూసలకే అనిపిస్తుందా గుమ్మడికాయ ముఖందానా? నాకు గిట్ల న్యాయం జరగలేదనుకో ఊరేసుకొని చచ్చిపోతా, నేను చచ్చిపోతా.
ఊరేసుకొని సచ్చేటంత కష్టం ఏమొచ్చిందిరా నీకు? ముందుగా ముచ్చడి చెప్పు, ఆ తర్వాత చదువుతి.
భార్య దుర్మార్గానికి బలైన మొగోళ్లకు ఇంతకంటే బాధ ఏముంటుంది?
అసలు ఎవరు బాలయ్యరు, నువ్వు ఒక్కనివేనా?
నేనే కాదు, ఈ దునియాలో మస్తు మంది ఉన్నారు, దాంట్లో నేను కూడా ఉన్నా. ఈ సమాజంలో భర్త భార్యనంటే వంద చట్టాలు ఉన్నాయి. అదే భార్య భర్తను కొడితే చట్టం కాదు కదా, ఇంటి పక్కలకు చుట్టాలు కూడా వస్తలేరు న్యాయం చేయనికే. అందుకే నేను చస్తా, నేను చస్తా.
అవునురా, నేను కూడా ఆడాడ న్యూస్ చూస్తూనే ఉన్నా. అప్పుడప్పుడు జ్వరం బాగా అనిపిస్తుంది చూస్తా అంటే.
ఇంకెన్నేళ్ళు భరించాలి, ఇంకెన్నేళ్ళు ఇటు తట్టుకోవాలి. మా మొగోళ్ళకి న్యాయం జరగాలంటే నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా అయ్యా.
అసలు నీకు జరిగిన అన్యాయం ఏదో నాకు చెప్పు, నీ న్యాయం జరిగేటట్టు చేస్తా. గట్లా ఏడితే నాకేమర్థం అవుతుంది చెప్పు? నీ కష్టం తెలుస్తుందా నాకు? చెప్పుకుంటే తెలుస్తుంది.
నా కష్టాలు చెప్పుకుంటే తీరేవి కాదు శ్రీవల్లి, గందుకే ఏడుస్తున్నా.
ఇగో నీకేం అన్యాయం జరిగిందో నాకు చెప్పు, నేను వార్తలు చదివి నీకు న్యాయం జరిగేటట్టు చేస్తా అని చెప్తానా కదరా.
ఖచ్చితంగా చేస్తావు కదా, సరే ఒక్కొక్కటి చెప్తా, నాకు న్యాయం జరిగేటట్టు నువ్వే చూడాలి శ్రీవల్లి.
నేను ఖచ్చితంగా న్యాయం చేస్తారా తుపాకీ. ముందుగాల ఏమైందో చెప్పిసావు.
ఒక్కసారి కస్టమర్ కేర్కి వెళ్ళి ఒక ఆడపుల్ల ఫోన్ చేసింది, గంతే. ఆ పొల్లెవరు, ఆ పొల్లకు నీకు సంబంధం ఏంది, ఏమేం మాట్లాడిర్రు, ఎక్కడెక్కడ తిరిగిర్రు, ఏమేం చేసిర్రు అని తిట్టిన తిట్టు తిట్టకుండా మొత్తం మా చుట్టాల వాళ్ళని అందరినీ పిలిస్తే ఊరోళ్ళకి ఈ విషయం చెప్తే వామ్మా వాళ్ళు నా ఇజ్జత్ తీసి తుప్ప తుప్పమని ముఖం మీద ఉంచిర్రు. గందుకే ఏం చేయాలో అర్థం కాక ఇట్లా ఊరేసుకొని చచ్చిపోదాం అనుకుంటున్నా. నన్ను ప్రశాంతంగా సావనీయవా నువ్వు?
ఓయమ్మనే, గాయింత దానికే గింత తిప్పలు పెట్టిందా? ఎంత కష్టం వచ్చిందిరా తుపాకీ నీకు, నేను న్యాయం చేస్తావు నీకు.
గిదేం చూసినవే శ్రీవల్లి, ఇంకో ముచ్చట చెప్తా, నువ్వు పిడిసొచ్చి గిల్ల గిల్ల కొట్టుకొని చస్తావు.
అవునా, ఏం చేసిందిరా అసలు చెప్పు.
మా దోస్తుగాళ్ళతోని మందు పార్టీకి పోయినా, పది అంటే పది నిమిషాలు లేట్ అయింది. గంతే, దర్వాజా తీయంగానే ఏముంది, నా నడ్డి మీద దాన్ని నా జుట్టు పట్టుకొని నా మెడలు పుట్టుక్కుమ నిలిచి నా ఈపు మీద సలాకితోని వాతలు పెట్టి మళ్ళా నా భార్యనే పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టింది. ఏంది అటెంప్ట్ మర్డర్ అని. తీరా నేను పోలీస్ స్టేషన్కి పోయి కంప్లైంట్ ఇద్దామని పోతే వాళ్ళు నన్ను తీసుకుపోయి జైలు వేసిర్రు. ఇక నేనేం చేయాలి? అందుకే చస్తా సస్తా.
ఒరే గంతగానం బాధలున్నాయారా తుపాకీ మీ మొగోళ్లకు? మరి మాకు తెలివనే తెలియదాయే.
బయట చెప్తే నా ఇజ్జత్ పోతుందని చెప్పుకుంటలేనే శ్రీవల్లే, నువ్వు కూడా ఎవరికి చెప్పకని పుణ్యం ఉంటుంది. అవ్వా.
అయినా మీరు మరీ గిట్లున్నారేంది? ధైర్యం చేయాలి కానీ మొగ పిల్లలు కదా, గట్లెట్లుంటారు మీరు? ధైర్యం చేయాలి, కొట్లాడాలి.
ఒకరోజు బగ్గా ఫుల్ బాటిల్ మందు తాగిపోయినా, నా మామూలు కొట్టేది, బట్టలు కూడా తీసి కొట్టింది అయ్యా. పెళ్లి చేసుకున్నప్పటికెళ్ళి నాకు అన్ని హరిగోసలే శ్రీవల్లి. పెళ్ళి అయిన కాడికెళ్ళి గాడికి తీసుకుపో, గీడికి తీసుకుపో, గా డ్రెస్ ఇప్పి గీ డ్రెస్ ఇప్పి. మా వాళ్ళు ఇంటికి వస్తే ఉప్పు, ఆ వాళ్ళు ఇంటికి వస్తే చక్కెర. ఆమె చెప్పింది చేస్తేనేమో వియ్యం, నేను చెప్పింది చేస్తేనేమో కయ్యం. ఎప్పుడు చూసినా పైసలు పైసలు పైసలు. సరే ఇక జాబ్ చేద్దామని ఆఫీస్కి పోతే ఒకటే ఫోన్ కొట్టి, ఏం చేస్తున్నావు, తిన్నావా, నా గురించి ఆలోచిస్తున్నావా, ఏ చీర తెస్తున్నావు, ఆ చీరకు తగ్గట్టు లంగా తీసుకున్నావా, జాకెట్ తీసుకున్నావా, వచ్చేటప్పుడు ఏం తీస్తున్నావు అని ఒక్కటే ఫోన్ చేసి నన్ను ఆగం ఆగం చేసింది. ఆ ఇంత ఆ మేనేజర్ గారు నన్ను చూసి, రే బిడ్డ నువ్వు బాగా ఖతర్నాక్గానే ఉన్నావురా, మొత్తం ఫోన్లే మాట్లాడుతున్నావు అని చెప్పి నన్ను జాబ్లోకి వెళ్ళి కూడా వీకెండ్ శ్రీవల్లి. సరే జాబ్ పోయింది కదా అని ఇంట్లో సోఫాలో కూర్చుంటే, ఏంది అట్లా కూర్చున్నావు, పని పాట చేయవు, ఉట్టినే తింటున్నావు పంతున్నావు, ఎవరన్నా చూస్తే నా ఇజ్జత ఏం పోయింది అని ఒకటే యాక్షన్ ఫిలిం చూపించింది. అందుకే.
ఓరయ్యా నువ్వు గంత పని మాత్రం చెయ్యకురో నాయనా, మళ్ళా తుపాకీ తూట చేయనికే ఎవ్వరు లేరు. చూసిండ్రు కదనుల్లా మా తుపాకీ గాని కష్టాలు. గప్పట్ల మొగోళ్ళు దాగొచ్చి ఆడవిళ్ళను కొట్టుడు ఉండేది. ఇక ఇప్పుడేమో ఆడోళ్ళే మొగోళ్ళ మీదకి తిరగబడతాండ్రు. ఇక గసొంటోళ్ళ కోసమే చట్టం కావాలని కూడా మస్తు మంది మాట్లాడిరట. ఇక గిసొంటోళ్ళ కోసమే ఏదైనా చట్టం పెడితే బాగుండు గీ ప్రభుత్వము, ఎందుకు అని అంటారా? అందరికి సమాన చట్టం ఉండాలి కదా గట్ల అన్నట్టు. ఇక మా తుపాగ్గాన్ని పాపం తీసుకుపోవాలి, ఎట్టున్నాడో ఏమో పోరు.